నమస్కారం గురుగారు.
నమస్కారం.
కృత్య ప్రత్యంగిర తాంత్రిక పీఠంలో దేవీ శరన్నవరాత్రులు మొదటి రోజు ఏ విధంగా నిర్వహిస్తున్నారు గురువు గారు?
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు నిర్వహించేది చాలా ఉంది. అందులో ఏ విధంగా నిర్వహిస్తామనంటే తంత్ర విధానంలోనే నిర్వహిస్తాం. దాంట్లో నీకేమైనా సందేహాలు ఉంటే వాటి గురించి తెలియజేయమన్నా నేను తెలియజేస్తాను. లేదు పూజా వివరాలు అన్ని పూజల్లాగా ఈ పాంప్లెట్లో కూడా ఉన్నాయి అని అంటే కనుక వాటికి కూడా నీకు తెలియజేస్తాను. నీకు ఏ విధంగా సందేహం ఉన్నా అడగచ్చు.
అంటే గణపతి పూజ ప్రతి ఒక్కరూ ఒకేలాగా నిర్వహిస్తూ ఉంటారు కదా, సో తాంత్రిక పీఠంలో ఏ విధంగా గణపతి పూజని నిర్వహిస్తారు?
గణపతి పూజ ఏ పూజా కార్యక్రమానికైనా గణపతి ముఖ్యమైనటువంటి భగవంతుడు. దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవికి కానీ వేరే దేవతలకు ఎవరికి చేయాలని గణపతి ఆరాధన ఉంటుంది కాబట్టి మనకు కూడా ఉంటుంది. కానీ మనం చేసే విధానంలో ఏంటంటే ప్రత్యంగిరాదేవి కృత్యదేవతతో మనం నిర్వహించే కార్యక్రమాలు కాబట్టి మనకి కృత్యాదేవతకు 124 గణపతులు ఉన్నారు ప్రత్యంగిర ఆరాధనలో మన విధానంలో. వారిలో మనకి తంత్ర గణపతి, దీంట్లో వచ్చేసి దుర్గా సహిత గణపతి అనేటటువంటి విధానం ఉంటుంది. కృత్య దుర్గా గణపతి విధానంలో కార్యక్రమం ఒకటి ఉంటుంది. దాన్ని తంత్ర గణపతి పూజా కార్యక్రమం అంటారు. అందరూ విధముగా గణపతి యొక్క ఆరాధన మీరు చూస్తూ ఉంటారు అందరికి. మన విధానానికి వచ్చేసి గణపతి ఆరాధన అనేటటువంటి విధానానికి వస్తే పూర్తిగా బియ్యాన్ని గంధము చెక్కతో అంటే గంధముతో కలిపినటువంటి బియ్యాన్ని మండపంగా వేసి నాలుగు మూలలు నాలుగు కలిసాలు పెట్టి చతుర్థ గణపతులను పెట్టి మధ్యలో పంచగణపతిగా తంత్ర గణపతిని ఉంచి ఆ తర్వాత దుర్గాదేవి మాత అమ్మవారి సహిత వారాహి ప్రత్యంగిరీదేవి నవరాత్రులకు శ్రీకారం చుట్టేటటువంటి పూజా విధానం ఉంటుంది. దీంట్లో మనకి గణపతి ఆరాధనల్లో 8 గణపతుల్ని ఆవాహన చేస్తాం. ఈ 8 గణపతులు విశేషంగా భైరవ గణపతులతో అనుసంధానమై ఉంటారు. ఈ భైరవ గణపతులు అందరూ కలిసి కృత్యాదేవతతో అనుసంధానమై ఉంటారు. కృత్యాదేవత వచ్చేసి ప్రత్యంగిరాదేవి మాతతో అనుసంధానంగా ఉంటారు. ప్రత్యంగిరాదేవి మాత యొక్క ఆజ్ఞ ద్వారా పరిపూర్ణంగా మనం నిర్వహించబోయేటటువంటి దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో మనం దుర్గాదేవి అమ్మవారితో కలిపి వారాహిదేవి అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవాన్ని నిర్వహించుకుంటాం.
ఈ గణపతి పూజకు వచ్చేసి ముఖ్యంగా తంత్ర గణపతిని ఆవాహన చేసి, తర్వాత చతుర్థ గణపతులను ఆవాహన చేసి, ఆ తర్వాత అష్టగణపతులు భైరవులతో ఉన్నటువంటి గణపతులని ఆవాహన చేసుకొని, ఆ తర్వాత అష్టగణపతులు కృత్యదేవతతో ఆవాహన చేసి, కృత్యదేవతతో ప్రత్యంగరాదేవిని ఆవాహన చేసి, ప్రత్యంగరాదేవితో కలిపి దుర్గాదేవిని ఆవాహన చేసుకొని, దుర్గాదేవితో కలిపి వారాహిదేవిని ఆవాహన చేసుకున్న విధానము మనకి ఆ గణపతి మండపం పైన జరిగేటటువంటి ప్రక్రియ ఉంటుంది. ఒక్కొక్క దేవతకి ఆసనము కోసము ఒక్కొక్క విధమైనటువంటి తాంబూలమును ఉంచి ఆవాహన చేయడం జరుగుతుంది. గంధముతో బియ్యం కలిపినటువంటి గణపతికి మండపం రెడీ చేస్తాం. ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి అక్కడ మనము 4 కలిశాలు 4 మూలలు పెడతాం. మధ్యలో వచ్చేసి జిల్లేడు గణపతిని పెడతాం. ఆయనే తంత్ర గణపతిగా మనం ఆరాధించడం జరుగుతుంది. ఆయనది ఆరాధించిన తర్వాత, తంత్ర గణపతి యొక్క విధానాన్ని ఆరాధించిన తర్వాత ఈశాన్య గణపతి ఉంటాడు, తర్వాత అగ్నేయ గణపతి ఉంటాడు, తర్వాత నైరుతి గణపతి ఉంటాడు, వాయువ్య గణపతి ఉంటాడు. ఈ నలుగురి ఆరాధన అయిపోయిన తర్వాత అదే వస్త్రంపై బియ్యం ఉన్న దగ్గర తూర్పున ఇంద్ర గణపతి, దక్షిణాన యమగణపతి, పశ్చిమాన వరుణ గణపతి, ఉత్తరాన కుబేర గణపతి సహితంగా మనము భైరవ విధానములో ఆరాధనలు చేస్తాం. ఇవి అయిన తర్వాత మనము ఒక కలశాన్ని పెడతాం. ఆ కలశమే మనకి కృత్యాదేవత అనుసంధానంగా తంత్ర గణపతి విధానం అంటారు. ఆ కలశాన్ని పెట్టి అప్పుడు మనము కృత్య గణపతిలో ఉన్నటువంటి విధానములో ఆవాహన చేసుకుంటాం. అదైన తర్వాత మరలా ప్రత్యంగరీ కృత్య గణపతి విధానమైనటువంటి ఆరాధన ఉంటుంది. అవైన తర్వాత దుర్గా గణపతి కృత్యాదేవత ఉంటుంది. అదైన తర్వాత వారాహి గణపతి కృత్యదేవత ఉంటుంది. ఇవన్నీ నిర్వహించిన తర్వాత అప్పుడు మనము అమ్మవారి యొక్క పూజా విధానములో రెండో పూజా విధానం ఏదైతే ఉందో అందులోకి వెళ్తాం.